కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ డాక్టర్ తల్లావజ్జుల పతంజలి శాస్త్రి గారు రాసిన వైతరణి కీవల. మరోసారి గదిలోకి వెళ్ళి చూశాడతను. ప్రశాంతమైన దీర్ఘనిద్రలో పడుకుని ఉంది అమ్మ. తల కింద తెల్లటి దిండు, మెడ వరకు పల్చటి నీలం దుప్పటి కప్పింది అతని మరదలు. చెవుల్లో ముక్కుల్లో దూది ఉండలు తీసేస్తే కాసేపట్లో ఆమె లేచి, ఇందిరా కాస్త టీ పట్రా తల్లి అంటుందనిపిస్తోంది. అలాగే ఆమెను చూస్తూ గోడ కానుకుని నిల్చున్నాడు శర్మ. ఆమె తల వెనుక నిశ్చలంగా దీపం వెలుగుతోంది. అమ్మ ప్రాణం ఎరుపు తీసుకుని ఉజ్వలంగా వెలుగుతుందనిపించింది అతనికి. ఆడవాళ్లలో ఆమె పొడగరి కిందే లెక్క. సన్నగా తెల్లగా ఎప్పుడు ఇప్పుడు వెనక వెలుగుతున్న దీపంలా పరిశుభ్రంగా ఉండేదామె. ఓపిక లేకపోయినా రెండు పూటలా స్నానం చేసి తీరవలసిందే. ఫిబ్రవరి నెల వచ్చి రాగానే తనని నానా హడావుడి పెట్టి ఒక ఆదివారం కలిసి వచ్చేట్టుగా సెలవు పెట్టించి సుధాకరం దగ్గరికి వచ్చేసేది. దిక్కుమాలిన హైదరాబాదు, చెంబు నీళ్లతో ఆ స్నానాలు నేను చేయలేనురా అంటూ ఉండేది. ముగ్గురు అన్నదమ్ముల దగ్గర ఆమెకి ఎప్పుడు ఎంతకాలం ఉండాలనిపిస్తే అంతకాలం ఉండేది. చిన్నవాడవడం వల్ల సుధాకరం అన్నా చిన్న కోడలు ఇందిర అన్నా ఆమెకు ఒక పిసరు ఇష్టం ఎక్కువ. హాల్లో ఎవరో వచ్చినట్టున్నారు. చెల్లెలు ఏడుపు సన్నగా వినిపిస్తోంది. పాపం, అది ఉదయం వచ్చిన దగ్గర నుంచి ఏడుపు ఆపుకోలేకపోతోంది. శర్మ అన్నదమ్ములకి ఒక్కతే చెల్లెలు, బోలెడు గారం ప్రేమ. ఈ వేసవి వెళ్ళగానే దాని దగ్గరికి వస్తానని చెప్పింది అమ్మ. అల్లుడు కంపెనీ పని మీద రెండు నెలల పాటు ఇండోనేషియా వెళ్ళాడు. ఎలాగూ అతను వస్తాడు, అప్పుడు పెడతానులేరా అనేది. దట్టంగా కర్పూరం చల్లాడు సుధాకరం. శర్మ మెల్లగా దగ్గరికి వెళ్ళి ఆమె పక్కన కూర్చున్నాడు. అసంకల్పితంగా అరచెయ్యి ఆమె నుదుటి మీద పెట్టాడు. చల్లగా ఉంది. తెల్లగా పల్చగా ఉల్లిపొర కాగితంలా ఉంటుంది ఆమె చర్మం. గట్టిగా రాస్తే చిరిగిపోతుందేమో అనిపించే పల్చటి ముడతలు ఆమె నుదుటి మీద, చేతుల మీద. అతని కళ్ళ నిండా నీళ్లు తిరిగాయి. ఆమె చెయ్యి తన వెచ్చటి చేతిలోకి తీసుకున్నాడు శర్మ. ఒక చేతికి ఇంకా సన్నటి బంగారు గాజు, చెవులకి తెల్లటి దిద్దులు. కన్నీళ్లు చెంపల మీదకి జారడం అతను గమనించలేదు. హైదరాబాద్ నుంచి వచ్చి నెల అయింది. తను వచ్చి దిగబెట్టి వెళ్ళాడు. వచ్చే నెలలో మళ్ళీ వస్తానని చెప్పాడు శర్మ. డెబ్భై రెండేళ్లు దాటాయి. పుట్టినరోజు తన దగ్గరే ఉంది అమ్మ. కొత్త చీర బలవంతంగా కట్టించారు. మనవరాళ్ళిద్దరూ చెరోపక్కా నుంచొని ఫోటో తీయించుకున్నారు. వచ్చేటప్పుడు మళ్ళీ ఆమెకిష్టమైన గుంటూరు చేనేత చీరకొని ఆమెకు చెప్పకుండా పెట్టెలో పెట్టింది శర్మ భార్య. చల్లగా ఉంది అమ్మ చెయ్యి. పల్చటి పొడుగాటి వేళ్లతో తన బట్టతల ఎప్పుడూ దువ్వుతూ అనేది, మీ నాన్న పోయేనాటికి కూడా ఒక్క వెంట్రుక ఊడలేదు, నీకేమిట్రా అప్పుడే బట్టతల అంటూ. నాన్నకి మా చిన్నప్పటి నుంచి ఇంతే మా అమ్మ. అప్పుడే ఏమిటమ్మా, నేను ముసలాన్నవుతున్నాను.
పొత్తిళ్లలో ఉన్నప్పుడు తెలియదు గాని తన తలమించి తేలిగ్గా భుజం మీదకి జారిన అమ్మ చెయ్యి హాయిగా ఉండేది. తనకి బదులు మనవరాల్ని దగ్గరికి తీసుకుని బుగ్గ మీద ముద్దు పెట్టుకునేది. ఎంత ఆలస్యమైనా ఆఫీస్ నుంచి రాగానే లోపలికి వెళ్ళి చొక్కా తీసేసి ఆమె దగ్గర ఐదు నిమిషాలు కూర్చోక తప్పదు. చొక్కాకి అంటుకునే సిగరెట్ పరిమళాలు గిట్టవామెకు. శర్మ ఉద్యోగంలోకి చేరిన పాతిక సంవత్సరాల్లో ఒక్కసారి కూడా అమ్మ ఉండగా ఇంట్లో మతాబు వెలిగించలేదు. అన్నయ్య పిలుపుతో పాటు సుధాకరం చెయ్యి కూడా శర్మ భుజం మీద పడింది. కన్నీళ్లతో వెనక్కి చూశాడతను. ఇంకో క్షణం ఉంటే సుధాకరానికి కూడా కళ్ళు చెమర్చేటట్టున్నాయి. కళ్ళు తుడుచుకున్నాడు శర్మ. చేయి అందిస్తూ అన్నాడు సుధాకరం. బ్రాహ్మలు వచ్చారు, బాబాయ్ మాట్లాడుతున్నాడు, నిన్నోసారి రమ్మంటున్నాడు. ఇద్దరూ హాల్లోకి వచ్చారు. శర్మని చూడగానే కుర్చీలోంచి లేచి దగ్గరకొచ్చి చేయి గట్టిగా పట్టుకుంది చెల్లెలు. ఆమెకు మళ్ళీ కళ్ళు చెమరుస్తున్నాయి. పెళ్ళయి ఇద్దరు పిల్లల తల్లిలా అనిపించలేదు అతనికి. భుజం మీద చేయి వేసి, కూర్చో వస్తాను, బాబాయ్ పిలుస్తున్నాడు అన్నాడు. ఆమె నిశ్శబ్దంగా తల ఊపి వెళ్ళిపోయింది. బయట బాబాయి నలుగురు బ్రాహ్మలతో మాట్లాడుతున్నాడు. శర్మని చూడగానే వాళ్ళు దండం పెట్టి మాటలు ఆపేశారు. బాబాయ్ అన్నాడు, శర్మ, వీళ్ళు మనకు తెలిసిన వాళ్లే, అంటే మన బ్రహ్మంగారు పంపించారు. నాతో బేరాలాడొద్దని ముందే చెప్పేశాను. నీతో కూడా ఒక మాట చెప్పమంటున్నారు. ఆ నలుగురిలో పెద్దవాడు అందుకున్నాడు. తమ బాబాయ్ గారు అన్నీ చెప్పారండి. వారితో బేరాలు మాకు తగని పనండి. వారు పెద్దవారు, బ్యాంక్ ఆఫీసర్ గారు. మేం దండ కట్టుకుని నిల్చోవలసిన వారమే కానండి, ఎదురు చెప్పే ప్రసక్తి లేదండి. వారో మాట సెలవిచ్చారు, కాదనలేం. పెట్టేవారి దగ్గర అడగవలసిన విధాయకం ఉంది గనక. సరే, మీరెంత అడిగారు? బేరాలు అట్టం మాకెవరికీ ఇష్టం లేదు. మా అమ్మగారికి అన్నీ సవ్యంగా జరగాలి, బాగా జరగాలి, అదొక్కటే. చిత్తం, ఆ లోటు ఎన్నటికీ ఉండదండి. మేం మరో రెండు వందలు దయచేయమని అడుగుతున్నాం. ఇహనిప్పుడు మీ మాట విన్న తర్వాత ఏమీ అనం, మీ దయ. మిగతా విషయాలు కూడా అనుకుంటే. బాబాయ్ అన్నాడు, ఒరే సుధా, కాగితం పెన్ను పట్టుకురమ్మని చెప్పు మీ వదినతో. తల ఊపి లోపలికెళ్ళాడు సుధాకరం. క్షణంలో పెన్ను కాగితంతో ఇద్దరూ వచ్చారు. అయ్యా చలంగారు, మీరు ఆ పక్కకి వెళ్ళి అమ్మాయికి కావలసినవన్నీ చెప్పండి. అమ్మా Aruna, please make a list of things అన్నాడు బాబాయ్. రండి వదిన గారు అంటూ సుధాకరం దారితీశాడు. లోపల అందరికీ ఇందిర కాఫీలు అందిస్తోంది. ఎండ చురచురమంటోంది బయట. మిగతా బ్రాహ్మలు శర్మ వైపు అనాసక్తంగా చూస్తున్నారు. ఇంటి ప్రహరీని ఆడుకొని పచ్చటి చెట్టు గొడుగు పట్టినట్టుగా నించుంది. గేటు తలుపు తోసుకుని అక్కడికి దారి తీశాడు బాబాయ్. జేబులోంచి సిగరెట్ తీసి శర్మకు ఒకటిచ్చి తాను వెలిగించాడు. ఈ పదకొండు రోజుల కార్యక్రమాలన్నీ వీళ్లే చేస్తారా. భోక్తల్ని తెచ్చుకోవడం, ఇవాల్టి రేపటి అసలు తంతులన్నీ చూసుకుంటారు. వాహకుల సమస్య లేదు. పైగా శ్మశానం దగ్గరే మూడు ఫర్లాంగులుంటుంది. అలాగే బాబాయ్, నీకన్నీ తెలుసు కదా, నువ్వెలా చెప్తే అలాగే. సరే మరి, అదే మూడు మూడున్నర కల్లా తీసుకువెడితే బాగుంటుంది అనుకుంటున్నారు అందరూ. అందరూ వచ్చినట్టేగా. మావయ్య గారి వాళ్ళు మధ్యాహ్నానికల్లా వచ్చేస్తారు.
తీసుకువెళ్ళడం అనగానే శర్మకి ఏదోలా అనిపించింది. గొంతుకు ఏదో అడ్డుపడి మాట రాలేదు. తలూపాడతను. సిగరెట్ పారేస్తూ రోడ్డుకు అవతలి వైపు చూశాడు. ఎదురింటి గోడ నీడలో సగం, ఎండలో సగం నిలబడి ఎవరో సిగరెట్టు కాలుస్తూ ఇటువైపే చూస్తూ కనిపించారు. ఒక్క క్షణం అతని వైపే చూశాడు శర్మ. ఆ వ్యక్తి సిగరెట్టు అవతల పారేసి వీళ్ల వైపు నడవడం ప్రారంభించాడు. అతను దగ్గరయ్యే వరకు చూస్తూ ఉండిపోయాడు శర్మ. వచ్చి కొంచెం ఎడంగా నించున్నాడు అతను. దగ్గరగా ఉన్నాడేమో అతన్ని దీక్షగా చూశాడు శర్మ. నాలుగు మడతలు పెట్టిన ఒక చేతి సంచి అతని చేతిలో ఉంది. మాసిపోయిన లుంగి, మొదటి మూడు బొత్తాలు ఊడిపోయి తెలుపులోకి వెలిసిపోయిన నీలం చొక్కా, సగం వేలాడుతున్న జేబు, నాలుగు రోజుల తెల్లటి గడ్డం, పైకి దువ్విన పల్చటి జుట్టు, అతని ముఖం నిండా సూదితో గుచ్చినట్టు సన్నటి బెజ్జాలు, గాజుకాయల్లాంటి కళ్ళు. శర్మను చూసి పలకరింపుగా చిన్నగా నవ్వాడతను. ఓ పక్కకి జారిపోయిన కాలరు మధ్య నల్లగీతలా మట్టి పేరుకుపోయింది. అతనికి యాభై నుంచి నూట యాభై సంవత్సరాల వరకు ఎంత వయసైనా ఉంటుందనిపించింది శర్మకి. ఎముకలకి అంటుకుపోయిన చర్మం మీద అతని నరంలా వేలాడుతోంది యజ్ఞోపవీతం. వేళ్లతో జుట్టు దువ్వుకుని చూపు తిప్పుకున్నాడతను. బండవేళ్లు, గోళ్ల కింద నలుపు చూశాడు శర్మ. ఎరా మావాడేనండి, అతగాడే అన్నీ దగ్గరుండి జరిపిస్తాడు. రేపు అస్థి సంచయం దగ్గర నుండి కూడా ఉంటాడు. విడిగా మీకేదైనా తోస్తే తప్ప వీడికి ఏమీ ఇవ్వక్కర్లేదు, మేం చూసుకుంటాం. అక్కడ కావలి వాడికి మాత్రం ఎలాగో ఇవ్వవలసి ఉంటుంది. సరే నువ్వు పదరా రామం, ఇందాకట్నుంచి మాట్లాడుతున్న బ్రహ్మంగారు అన్నారు. రామం నిశ్శబ్దంగా తల ఊపి శర్మ వైపు ఒకసారి చూసి తల వంచుకుని రోడ్డు మీద ఎండలోకి నడిచాడు. కేవలం మృతదేహాలనే చూడటానికి అలవాటు పడ్డట్టున్న అతని కళ్ళు శర్మని ఇబ్బంది పెట్టాయి. కాళ్ల కింద అతని నీడను చూసుకుంటూ నడుస్తున్నాడతను. చావుకి శుచికి అతీతంగా నిర్లిప్తంగా నడుస్తున్న రామాణ్ణి కళ్ళప్పగించి చూస్తూ ఉండిపోయాడు. ఏదో లారీ అతని దృష్టికి అడ్డొచ్చింది. రాము ఎప్పటికైనా చనిపోతాడా? ఎలా చనిపోతాడో స్ఫురించింది శర్మకి. అతని కట్టెలు అతను పేర్చుకుంటూ పడుకుంటాడు. సిగరెట్టు ఆఖరి దమ్ములాగి అవతల పారేసి ఒక చేయి తల కింద పెట్టుకొని మరో చేత్తో చితికి నిప్పంటించుకుంటాడు. అతని గాజు కళ్ళు నిర్లిప్తంగా ఆకాశాన్ని చూస్తూ ఉంటాయి. ఒళ్ళు జల్లుమంది శర్మకి. దూరంగా నీడలా కనిపించాడు రామం. భుజం మీద మృదువుగా చేయి పడింది. చటుక్కుని తేరుకునేసరికి బ్రాహ్మలు వెళ్ళిపోయారు. బాబాయ్ అంటున్నాడు, శర్మ ఒక ఫోన్ చేసి ఇప్పుడే వస్తాను. రాగానే అటు వెళ్ళి ఒకసారి వాచ్మెన్తో మాట్లాడి కట్టెలు పురమాయించాలి. వెళ్ళిరా బాబాయ్. స్కూటర్ స్టార్ట్ చేస్తూ క్షణమాగి దగ్గరికి రమ్మన్నట్టు తల ఊపాడు ఆయన.
శర్మ, బాధపడకుండా ఉండలేం. కానీ కాస్తంత ఎవ్వర్నీ బాధ పెట్టకుండా, తను పడకుండా హాయిగా పంచమి రోజు చూసుకుని మరీ వెళ్ళిపోయిందిరా వదినగారు. అనాయాస మరణం. ఇహ జరగవలసిన కార్యక్రమాలన్నీ పెళ్లిలా జరగవలసింది. అమ్మని తలుచుకుని ఆపేక్షగా నవ్వుకోవడం తప్ప మరొకటి వల్ల కాదు. మన వాళ్ళందరూ వస్తారు. చాలా కాలం పాటు సుఖంగా ఆరోగ్యంగా బతికిందామె. కొడుకులు రెపరెపలాడుతూ పైకొచ్చారు. ఇంకా ఏం కావాలరా ఆవిడికి? నేను ఇల్లు కట్టే వరకు సరిగా మాట్లాడింది కాదు నాతో. కొంప గోడు లేకుండా ఊరికే డబ్బు తగలేస్తున్నానని ఆవిడ భయం. ఇల్లు కట్టాను, ఎంత సంతోషించిందనుకున్నావు? బోలెడు ఆపేక్షరా వదినకి. ఇదిగో ఈ చల్లటి చెట్టులా విస్తరించిందనుకో. అది మరి, ఇక వెళ్ళిరానా? బాబాయ్ వైపు చూశాడు శర్మ. ఆయన కళ్ళలో సన్నటి కన్నీటి పొర. చలువ కళ్ళద్దాలు తగిలించుకుని తల వంచుకుని స్కూటర్ స్టార్ట్ చేశాడు ఆయన. గేటు తీసుకుని లోపలికి వెళుతుండగా ఆటో ఆగింది. రెండో పిన్ని, ఆమె ఆఖరి కొడుకు దిగారు. శర్మని చూడగానే ఆమెకు దుఃఖం ఆగలేదు. ఏరా నాయనా, అక్కయ్య వెళ్ళిపోయిందిగా? అమ్మా, లోపలికి వెళ్దాను రావే. పద పిన్ని. ఆమె భుజం చుట్టూరా చేయి వేసి లోపలికి తీసుకువెళ్ళాడు శర్మ. వీళ్ళని చూడగానే పిన్నిని గట్టిగా కావలించుకుని చిన్నపిల్లలా ఏడుపు మొదలుపెట్టింది శర్మ చెల్లెలు. పిన్ని దా, అమ్మని చూద్దుగాని. సుధాకరం ఆమెను తీసుకుని లోపలికి వెళ్ళాడు. పెద్ద మావయ్య, శర్మ రెండో తమ్ముడు మెల్లగా ఏదో మాట్లాడుకుంటున్నారు. కుర్చీ దగ్గరగా లాక్కుని కూర్చున్నాడు శర్మ. ఆప్యాయంగా చూశాడు మావయ్య. మూడు గంటలకు మొదలు పెడదామంటున్నాడు. బయటికి వెళ్ళాడు బాబాయ్, ఇప్పుడే వస్తాడు. బావా, కొంచెం కాఫీ తీసుకో. కాఫీ కప్పుతో నిలబడింది మావయ్య కూతురు ఉమా. కాస్త తీసుకోరా అన్నాడు మావయ్య. లోపలి గదిలోంచి పిన్ని ఏడుపు వినపడుతోంది. మరి కాసేపటికి బంధువులు, సుధాకరం స్నేహితులు వచ్చారు. వాళ్ళందరి పలకరింపులు అవుతూ ఉండగానే బాబాయ్ వచ్చాడు. కూర్చోకుండానే అన్నాడాయన. శర్మ, నేను ఆ పని చూసుకుని వస్తాను. నా వెనకే బ్రాహ్మలు కూడా వస్తున్నారు. కాసేపట్లో మీరందరూ స్నానాలు చేసి తయారవ్వాలి. పద, నేను కూడా వస్తాను అన్నాడు శర్మ. నువ్వెందుకురా, బాబాయిని వెళ్ళిరాని అన్నాడు మావయ్య. పర్వాలేదు మావయ్య, వెళ్ళొస్తాను, రా బాబాయ్ అంటూ క్షణం తటపటాయించి బయటికి నడిచాడు బాబాయ్. ఆయన చెప్పినట్టుగా నగరానికి ఈ మూల ఉన్న శ్మశాన వాటిక ఇంటికి పెద్ద దూరం కాదు. స్కూటర్ ఆపి దిగమన్నప్పుడు గాని శర్మకి ఎక్కడికి వచ్చాడో అర్థం కాలేదు. చుట్టూరా ఒకసారి చూసి బాబాయి మురిక్కాలో పక్కనే సగం కూలిన చెక్క బంకులో ఎవరినో అడుగుతున్నాడు. రోడ్డు దాటి గేటు దగ్గర నించున్నాడు శర్మ. లోపలికి వెళ్ళడానికి బార్లా తీసిన చెక్క గేటు నిరంతరం చేతులు చాచి చావును ఆహ్వానిస్తున్నట్టుగా ఉంది. అసలు ఎవ్వరూ ఎప్పుడూ వేసినట్టుగా అనిపించలేదు. గేటు పక్కనే లోపల కుళాయిలోంచి సన్నగా నీళ్లు పడుతున్నాయి.
తటాలను లోపల నుంచి పరిగెడుతూ వచ్చిన మూడు పందుల్ని తప్పించుకుని నిర్ఘాంతపోయి నించున్నాడు శర్మ. కడుపులో దేవినట్టయింది. ఎకరం పైనే ఉంటుంది రుద్రభూమి. చుట్టూరా ప్రహరీ గోడ. గోడ ఎదురుగా వెనక గోడకి చేర్చి చిన్న షెడ్డు. ఓ పక్కగా కొంచెం ఎత్తుగా ఉన్న మట్టి దిబ్బ. దిబ్బకి అవతల గోడకి దగ్గరగా మృత్యుముఖంలో ఏపుగా ఎదిగిన రెండు తురాయి చెట్లు. దిబ్బకి కుళాయి గోడకి మధ్య నీళ్లు నిండిన గుంటలో పంది ఒకటి విశ్రమిస్తోంది. గాలితో నిమిత్తం లేకుండా దట్టమైన దుర్గంధం శర్మ కడుపుని గుండెల్ని నింపేసింది. శవాలు కూడా భరించలేని వాతావరణం. తల తిరిగిపోయింది అతనికి. ఈ దుర్గంధం తన శరీరంలో శాశ్వతంగా ఉండిపోతుందనిపించింది. అసంకల్పితంగా నాలుగడుగులు వెనక్కి వేశాడు. ఎందుకో వెనక్కి చూశాడు శర్మ. చెట్టు కింద గోడ కింద కూర్చొని ఇద్దరు కుర్రాళ్ళు చెరో సీసాలోంచి తాగుతూ ఒక సిగరెట్ను ఇద్దరూ కాలుస్తూ కనిపించారు. శర్మకి వాంతి వచ్చినంత పనైంది. బాబాయి చక్కబంకు వాడితో మాట్లాడుతున్నాడు. శర్మను చూసి అన్నాడు బాబాయ్, వాచ్మెన్ ఇప్పుడే అటు వెళ్ళట్రా, వచ్చేస్తాడు. అప్పుడు చూశాడు శర్మ. బంకు పక్కన ముందు రాసులుగా ప్లాస్టిక్వి గ్లాసులు, సీసాలు, డబ్బాలు, చిన్న అట్టపెట్టెలు, పాలిథిన్ సంచులు వేటికవి విడిగా పోసి ఉన్నాయి. ఎక్కువ భాగం విస్కీ, బీరు సీసాలు. గోనె సంచిని పడుకోబెట్టి ఒక్కొక్క కుప్పని అందులోకి ఎత్తిపోస్తున్నాడు అతను. అతని నోట్లో సిగరెట్టు వెలుగుతోంది. మట్టి మకిలీ పేరుకుపోయిన కుప్పలు కదిలించినప్పుడెల్లా ఘాటైన దుర్గంధం అతని ముక్కును తాకుతోంది. అతని జుట్టు, చొక్కా, ప్యాంటు అంగుళాల మందంతో దుమ్ము కొట్టుకుపోయి ఉన్నాయి. చటుక్కున తల ఎత్తి నోట్లోంచి సిగరెట్ తీసి అన్నాడు, అడుగోండి అప్పలరాజండి ఆడి పేరు. శర్మ బాబాయి రోడ్డు వైపు చూశారు. కాకి నిక్కరు, తలకి తువ్వాలు, నల్లటి చేతుల్లేని బనీన్తో బీడీ కాలుస్తూ వస్తున్నాడు అప్పలరాజు. దగ్గరికి వస్తూనే పసిగట్టాడు అప్పలరాజు. నమస్కారం బాబు, నాకోసమేనండి? అతని మాటలు గుప్పుమన్నాయి. బాబాయి శర్మ వైపు ఓసారి చూసి అవసరం చెప్పాడు అప్పలరాజుకి. అంతా విని తువ్వాలు మెళ్ళ వేసుకుంటూ అన్నాడు, అలాగేనండి బాబు, ఎదురుగా పొల్లలకి సాపులున్నాయండి, మూడు గుళ్ళు పడతాయండి. ఒకవేళ మయాన్ని సరిపోకపోయినా నా నెల్లి తెచ్చుకుంటానండి. అదండి మరి నా మాట కూడా చెప్తే ఓ పాలు లోపలికెళ్ళి మంచి చోటు ఎత్తుక్కొని వెళ్దురుగాని. ఎంతవుతుందో నువ్వే చెప్పు. నాన్న మీకు చెప్పటం ఏంటండి? పర్వాలేదు చెప్పు, మాకవతల చాలా పనులున్నాయి. మూడు వందల యాభై ఇప్పించండి. సర్లే మూడు వందలు తీసుకో. సెత్తం, ఇంకేమంటానండి, మొగోరా ఆడమడిసండి. మా వదిన గారు, ఈయనకి తల్లిగారు. రండి బాబు, అమ్మగారికి శుభ్రంగా ఉండే జాగా చూద్దామండి. నేను అన్ని దగ్గరుండి జాగ్రత్తగా చూస్తానండి. అప్పలరాజు నంజు కొడుకు బాగా చేశాడు కదని మరి నాకు మాట రాకూడదండి. రండి బాబు.
బలవంతంగా లోపలికి నడిచాడు శర్మ. నాలుగు మడతల రుమాలు ఊపిరితిత్తుల మీద దుర్గంధం చేసే దాడిని ఏమీ చేయలేకపోతోంది. గేటు నుంచి సన్నటి సిమెంటు బాట వెనక షెడ్డు వరకు ఉంది. సగం దారి మట్టితో కప్పుకుపోయింది. లోపలికి నడిచే కొద్దీ శర్మ కడుపులో తిప్పడం ఎక్కువైంది. దిబ్బకి అవతల రెండు గేదెలు గడ్డి మేస్తున్నాయి. సిమెంటు బాటకి కుడివైపుగా సగం కాలిన చాప, దానికి దూరంగా ఎండిపోయిన పూలు పడున్నాయి. మనిషివో జంతువో తెలియని ఎముకలు అక్కడక్కడా పచ్చిగడ్డిలో ఎండుతున్నాయి. దారి నిండా పగలు పందులు, రాత్రి మనుషులు విసర్జించిన గుర్తులు ఎండిపోయి తప్పించుకోవడానికి వీల్లేకుండా ఉంది. పగిలిన బీరు సీసాలు, చిన్న చిన్న విస్కీ సీసాలు ఎక్కడ పడితే అక్కడ పడున్నాయి. వెనక నుంచి అప్పుడే స్నానం ముగించిన పంది శర్మని ఇంచుమించు రాసుకుంటూ ముందుకు వెళ్ళిపోయింది. నిలబడిపోయాడతను. బాబాయి అప్పలరాజు మరో పది అడుగులు నడిచి బాటకి ఎడంవైపుగా ఉన్న చోటుని పరిశీలిస్తూ నించున్నారు. అప్పలరాజు మాట్లాడుతున్న మాటలు శర్మకి అర్థం కావడం లేదు. మరో నిమిషంలో ఇద్దరూ వెనక్కి మళ్ళారు. గబగబా ముగ్గురు బయటకు నడిచారు. ముందు వెళ్ళి స్కూటర్ దగ్గర నిల్చున్నాడు శర్మ. లోపల నుంచి ఇద్దరు కుర్రాళ్ళు ఖాళీ సీసాలతో గేటు వరకు వచ్చి ఒకేసారి ఇద్దరూ దిబ్బ మీదకి విసిరేశారు సీసాల్ని. కళ్ళు తిరిగినట్టనిపించి సీటు గట్టిగా పట్టుకున్నాడు శర్మ. బాబాయ్ అంటున్నాడు, సరే అక్కడ శుభ్రం చేయించి ఉంచు, మూడు దాటగానే వస్తాం. అయ్యా ఓ యాభై అడ్వాన్స్ ఇప్పించండి. జేబులోంచి యాభై నోటు తీసిచ్చాడు బాబాయ్. స్కూటర్ స్టార్ట్ చేయబోతూ శర్మ ముఖం చూసి ఆగిపోయాడు ఆయన. ఆయనకి అతని ముఖం చూడగానే అంతా అర్థమైపోయింది. ఇదంతేరా, పోయేవరకే తప్ప పోయిన తర్వాత వాళ్ళ మీద గౌరవం లేదనడానికి ఇదే నిదర్శనం. ఎవ్వరికీ అక్కర్లేదు, పద. ఆ మర్చిపోయాను, నేనుంటాననుకో, అయిపోగానే బయటికి వచ్చి ఎడంగా చివరి వరకు ఉండడం మంచిది. లేకపోతే వీడు మన వెనకే వచ్చి కట్టెలు సరిపోలేదని మరో వందో రెండు వందలో తీసుకుపోతాడు. ఆ మధ్య మా కొలిగు ఫాదర్ చనిపోయినప్పుడు అలాగే జరిగింది అంటూ స్కూటర్ కదిలించాడు బాబాయ్. చెక్క బంకు యజమాని ఇదేమీ పట్టించుకోవడం లేదు. మూడు బస్తాల్ని కట్టడంలో మునిగిపోయి ఉన్నాడు. బంకు రుద్రభూమి దూరం అవుతుండగా సుధాకరం మాటలు జ్ఞాపకం వచ్చాయి శర్మకి. ఏమీ బాధపడలేదురా, రెండు రోజుల నుంచి నీరసంగా ఉంటుంది. నిన్న సాయంకాలం మామూలుగా స్నానం చేసొచ్చి ఇస్త్రీ చీర కట్టుకుంది. దుప్పటి దిండుగలీబా మార్చమంది. ప్రతి నాలుగు రోజులకి వాటిని మార్చవలసిందే. వచ్చి మంచం మీద పడుకుని మంచినీళ్ళు కావాలంది. ఇందిర ఇస్తుంటే నేను స్నానానికి వెళ్ళాను. నీరసంగా ఉంది అందట. ఏమిటో ఆయాసం వస్తుంది అనగానే కూర్చోండి అత్తయ్య అంటూ మెల్లగా లేపి తల తన భుజం మీద పెట్టుకుని ఎలా ఉందత్తయ్య అని అడిగింది. అప్పటికే ఏదో మగతలా వచ్చేసిందిరా. ఊపిరి బలంగా పీలుస్తోంది. చటుక్కున కళ్ళు తెరిచి బాబీ అన్నదట. ఇందిరకి భయం వేసింది. అమ్మని పడుకోబెట్టి బాత్రూం దగ్గరికి పరిగెట్టుకుంటూ వచ్చిందిరా. అలాగే తువ్వాలు చుట్టుకుని బయటకు వచ్చేశాను. తల ఒళ్ళో పెట్టుకుంది ఇందిర. అంతేరా, అమ్మా అమ్మ అంటూ నాలుగు సార్లు పిలిచాను. అప్పటికే వెళ్ళిపోయింది.
తరువాత ఎన్నిసార్లు చూసినా హాయిగా నిద్రపోతున్నట్టే ఉందిరా. శుభ్రంగా స్నానం చేసి ఇస్త్రీ చీర కట్టుకుని గుడికి వెళ్లే ముందు ఉంటుంది చూడు, అలా ఉందిరా అమ్మ. ఎప్పుడూ చదువుకునే దేవి భాగవతం దిండు దగ్గర నీటుగా చదువుతున్న పేజీ దగ్గర చిన్న కాగితం పెట్టుకుని కడుపులోంచి తెర్లుకొచ్చింది శర్మకి. బాబాయ్ భుజం మీద తల ఆనించాడు. తన దగ్గరే ఉన్నప్పుడు కూడా సాయంత్రం పూట అరుణకి కూరలు తరిగిచ్చేది. అరటికాయలు తరిగినా వంకాయలు తరిగినా గిన్నె పక్కన ఒక్క చుక్క నీళ్లు పడేవి కావు. మొన్నటి వరకు ఒక్క పూట వంట చేసి పెట్టేది. ఇంత శుభ్రంగా క్లీన్గా ఎలా చేస్తారండి? అత్తయ్య గారు వంట చేసిన తర్వాత నేను చేయాలంటే నాకు సిగ్గుగా ఉంటుంది అంటుంది అరుణ. మూడు దాటుతూ ఉండగా ముగ్గురు కొడుకులు కలిసి పండు బాదామాకుల్లాంటి తల్లిని చేతుల మీద తీసుకొచ్చి వెదురు కర్రల మీద పడుకోబెట్టారు. బ్రాహ్మలు మంత్రాలు చదువుతున్నారు. శర్మకి ఒక్క అక్షరమూ వినపట్టం లేదు. బాబు, అమ్మగారికి జాగ్రత్తగా నీళ్లు పోయండి నాయనా. స్నానం చేయించిన తరువాత మళ్ళీ ఆమె పడుకున్న దిక్కును మార్చారు. మనవలు, మనవరాళ్ళు, కొడుకులు, కోడళ్ళు, మరిది, తమ్ముడు అందరూ నమస్కారం చేస్తూ ఆమె చుట్టూరా ప్రదక్షిణం చేశారు. కాళ్లకి నమస్కరించారు. అందరి కళ్ళు నీళ్లు నిండి ఉన్నాయి. ఎవ్వరూ దుఃఖాన్ని ఆపుకోవడానికి ప్రయత్నం చేయలేదు. బాబీ వెనక గోడని ఆనుకొని కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు. శర్మకి దుఃఖం రాలేదు. వీధిలోకి చూస్తూ నిలబడిపోయాడు. ఇంతలో అరుణ లోపల్నుంచి అత్తగారికిచ్చిన కొత్త చీర తెచ్చి ఆమె మీద కప్పింది. అరుణకి ఏడుపు ఆగడం లేదు. వణుకుతున్న చేతులతో నమస్కారం పెట్టి నిలబడిపోయింది. శర్మగారు, మీరు రండి బాబు. ఆ నిప్పుల కుండ తీసుకుని ముందు నడవండి, వెనక్కి చూడకండి. అయ్యా, ఇక అందరూ బయలుదేరండి. శర్మ నడిచాడు. అతని వెనుక పెద్ద దుఃఖతరంగం నిశ్శబ్దంగా ఎగిసి బద్దలైంది. సరిగ్గా గేటు దగ్గర దింపారు. శర్మకి ఎవరో గుండె పిండినట్టయింది. యాంత్రికంగా కర్మకాండ చేస్తున్నాడు. మొత్తానికి అతనికి తెలియని స్థితిలో అమ్మని కట్టెల మంచం మీద పడుకోబెట్టారు. ముమ్మారు ప్రదక్షిణం చేయండి బాబు. నీటి కుండ బద్దలైంది. కట్టెలు అంటుకున్నాయి. ఆత్రంగా జ్వాలలు ఎగుస్తున్నాయి. ఇక వెనక్కి చూడకుండా బయటికి వెళ్ళిపోండి బాబు. అందరూ నడిచారు. ఆమె మీద కప్పిన కొత్త చీరను ముందే అప్పలరాజు మడిచి పక్కగా పెట్టుకున్నాడు. రోడ్డు మీద వెడుతున్న వాళ్ళు ఒక్క క్షణం లోపలికి చూసి మృత్యువుని అదిలించినట్టుగా కంగారుగా వెళుతున్నారు. చెక్కబంకు యజమాని మామూలుగా సీసాల్ని డబ్బాల్ని వేరు చేస్తున్నాడు. అతని నోట్లో సిగరెట్ వెలుగుతూనే ఉంది. ఎవరూ మాట్లాడడం లేదు. కొంతసేపటికి లోపల నుంచి ఏదో పగిలిన శబ్దం వినిపించింది. చీకటి పడింది. నగరంలో లైట్లు వెలిగాయి. అప్పలరాజు కొంచెం తడబడుతూ వచ్చి బాబాయ్తో ఏదో చెప్పాడు. డబ్బు తీసుకుని వెళ్ళిపోయాడు. మరి కాసేపట్లో లోపల నుంచి ఒక చేత్తో పొడిగాటి కర్ర నేల మీద ఈడుస్తూ మరొక వ్యక్తి వచ్చాడు. కర్ర చివర కాలి ఉంది.
బావు, నేను అంత జాగ్రత్తగా కాల్చుకుంటూ వస్తున్నానండి. అయిపోయిందండి, ఇంకో పది నిమిషాలు. నడుం కాడిది చిన్న మొక్క ఉందండి, తమరు దయ చూపించాలండి. ఆడికి ఎంత ఇస్తున్నారండి? మూడు వందలు అన్నాడు బాబాయ్. నంచి కొడుకు రెండు వందలని అబద్ధం చెప్పాడండి. నన్ను మర్చిపోకండి బావు, ఆడికి మొత్తం ఇచ్చేసిరా బావు. సగం ఇచ్చాను, మిగతా సగం నాకు ఇప్పించండి బావు, అంత నేనే చేస్తున్నానండి. ఆడి తాగి రావడమేనండి. కర్ర ఈడ్చుకుంటూ లోపలికి వెళ్ళిపోయాడు వాడు. కాసిన్ని పుల్లలు భుజం మీద, చేత్తో సీసాలతో లోపలికి వెళ్ళాడు అప్పలరాజు. శర్మ భుజం మీద చెయ్యి వేశాడు బాబాయ్. శర్మ చీకట్లోకి చూస్తూ ఉండిపోయాడు. పూర్తిగా చీకటి పడిపోయింది. చితి తెల్లటి బూడిదైపోయింది. ముందు బాబాయ్ శర్మని స్కూటర్ మీద ఎక్కించుకుని తీసుకువెళ్ళిపోయాడు. నిశ్శబ్దంగా మిగతా అందరూ కాలినడక సాగించారు. మరో అరగంట తరువాత అప్పలరాజు మరో సగం సీసా పట్టించి కుళాయి దగ్గర ముఖం కడుక్కొని చంకలో చీర పెట్టుకుని జాగ్రత్తగా నడవడానికి ప్రయత్నిస్తూ సన్యాసమ్మ గుడిసె వైపు నడిచాడు. గుడిసెలో అన్నం కుతకుతా ఉడుకుతోంది. కిరసనాయిల దీపం కంటే పొయ్యి మంట ఎర్రటి వెలుగు ఎగజిమ్ముతోంది. సత్తు గ్లాసులోంచి సన్యాసమ్మ, సీసాలోంచి అప్పలరాజు మిగిలిన వస్తువును నాలుగు గుటకల్లో ఖాళీ చేశారు. ఓ సన్నాసి, అయ్యాదొక ఇప్పేహ, ఇదో నాను కొత్త కొక్క తెచ్చినాను గందా. నించొని చీరమడతలు ఇదిలిచ్చి చూస్తోంది సన్యాసమ్మ. అప్పలరాజు ఆమె నులక మంచం మీదకి తోశాడు. మరో నంజికానాతో ఆమె చీర ఊడలాగేశాడు. కప్పు కాఫీ తాగి మేడ మీద చాప వేసుకుని పడుకున్నాడు శర్మ. తన చుట్టూరా ఏవో దుర్గంధ వలయం ఏర్పడినట్టు రాత్రి ఒక్క క్షణం కూడా నిద్రపట్టలేదు అతనికి. ఉదయం ఎనిమిది అవ్వకుండా బ్రాహ్మలొచ్చారు. గబగబా స్నానం చేసి లుంగీ కట్టుకుని తువ్వాలు భుజం మీద వేసుకుని వచ్చిన ఇద్దరు బ్రాహ్మల్లో ఒక ఆయనతో బయలుదేరాడు శర్మ. లోపల నుంచి ఇందిర వచ్చి తెల్ల ప్లాస్టిక్ డబ్బా బ్రహ్మంగారికి అందించింది. ఆ, ఇది చాలమ్మా అంటూ బయటికి నడిచాడు. శర్మకి అడుగుపట్టం కష్టంగా ఉంది. గేటు నానుకుని బీడీ అవతల పారేసి, రండి బావు, అయ్యగారప్పుడే వచ్చి రండి అన్నాడు. ఇంకా వాక్యం పూర్తవకుండానే లోపలికి వచ్చాడు రామం. ఎముకల మీద అతను తొడుక్కున్న చర్మాన్ని సగం కుట్టి వదిలేసిన దారంలా రామం భుజం మించి యజ్ఞోపవీతం వేలాడుతోంది. ఒంటి మీద ఆచ్ఛాదన లేదేమో చురచురమంటున్న ఉదయం ఎండలో సన్నగా కాలుతున్నట్టున్నాడతను. వీళ్లను చూడగానే నిశ్శబ్దంగా మళ్లీ వెనక్కి నడిచాడు. తువ్వాలు ముక్కుకి అడ్డం పెట్టుకుని బలవంతంగా లోపలికి వెళ్ళాడు శర్మ. తుఫాను అలలాగా ఒక బలమైన దుర్గంధ తరంగం అతని వెనక్కి తోసినట్టయింది. ఒక్కసారి కళ్ళు మూసుకుని మరో నాలుగు అడుగులు వేశాడు శర్మ. ఉదయాన్నే మనుషులు జంతువులు తీర్చుకున్న అవసరాల గుర్తులు స్పష్టంగా అతని కాళ్లకి అడ్డంగా కనిపిస్తున్నాయి.
నీళ్లగుంటలో రెండు పందులు విశ్రమిస్తున్నాయి. మరో నాలుగు అడుగులు వేసి యథాలాపంగా చెట్టు ఉన్న గోడవైపు చూశాడతను. వెనక్కి తిరిగి పారిపోవాలనిపించింది శర్మకి. చెట్టు కింద గోడకి ఓ పక్కగా ముగ్గురు యువకులు సగం పట్లాములు విప్పుకొని ఎదురెదురుగా కూర్చున్నారు. ముగ్గురి ముందు మూడు సీసాలతో నీళ్లు పెట్టుకున్నారు. సిగరెట్లు కాలుస్తూ మాట్లాడుకుంటున్నారు. రామం అప్పటికీ అన్నీ సిద్ధం చేశాడు. చాలా వేడిగా ఉందక్కడ. శర్మచేత నీళ్లు పోయించి తాను గొంతుకు కూర్చుని అస్థి సంచయం చేయించాడు రామం. చిదుగుల మీద అన్నం పప్పు ఉడుకుతోంది. ఏడు చేటలతో చితాభస్మాన్ని దూరంగా పోయించారు బ్రహ్మగారు. మొదటి చేట చేత్తో పట్టుకుని కింద వేయబోయి ఆగాడు శర్మ. కింద చూసి తల తిప్పుకొని మరో పది అడుగుల అవతల భస్మాన్ని జారవిడిచాడు. తువ్వాల నడుము చుట్టూ చుట్టుకుని ఉండడం వల్ల అతని ఊపిరితిత్తులు దుర్గంధంతో బద్దలవుతున్నాయి. వాళ్ళు ఏం చెబుతున్నారో, తనేం చేస్తున్నాడో స్పృహ ఎప్పుడో పోయింది శర్మకి. ఈ అన్నం అక్కడ వేయండి బాబు. ప్లాస్టిక్ డబ్బాలో అస్థికలు, వస్త్రం, యజ్ఞోపవీతం విడివిడిగా పెట్టుకుని ముగ్గురు వెనక్కి మళ్ళారు. బ్రహ్మంగారు అస్థి నిమజ్జనం గురించి ఏదో అడుగుతున్నా శర్మ వినిపించుకునే స్థితిలో లేడు. నీళ్ల కుళాయి దగ్గర అప్పలరాజు నిలబడి ఉన్నాడు. ఇద్దరు యువకులు ఖాళీ సీసాలు పక్కన పెట్టుకుని కాళ్ళు కడుక్కుంటున్నారు. మూడో వ్యక్తి కొంచెం దూరంగా ప్యాంటు తొడుక్కుంటున్నాడు. విసవిసా నడుచుకుంటూ బయటపడ్డాడు శర్మ. రోడ్డుకు అవతల నిలబడి ఆగిపోయాడు. అతని కడుపు వణుకుతోంది. కొద్దిగా ఆయాసపడుతూ కళ్ళు మూసుకున్నాడు శర్మ. స్కూటర్ మీద బాబాయ్ రావడం చూడలేదతను. బాబాయ్ వెనుక సుధాకరం కూర్చుని ఉన్నాడు. సుధాకరాన్ని చూడగానే నిన్న ఉదయం మాటలు పెళ్ళుమని జ్ఞాపకానికి వచ్చాయి. శుభ్రంగా స్నానం చేసి కొత్త ఇస్త్రీ చీర కట్టుకుని గుడికి వెళ్లే ముందు ఉంటుంది చూడు, అలా ఉందిరా. ఎప్పుడూ చదువుకునే దేవి భాగవతం దిండు దగ్గర నీట్గా. మనిషి చనిపోయిన తర్వాత అవతలి గట్టును గురించి ఊహించుకోవడాలు తప్ప నిజాలు ఎవరికీ తెలియవు. కానీ ప్రేతాత్మ భయంకరమైన వైతరిణీ నదిని దాటుకుంటూ వెళ్ళవలసి ఉంటుందని అందరూ అంటూ ఉంటారు. అవతలి వైతరిణి నదిని ఎవ్వరూ చూడకపోయినా మనిషి చనిపోయిన తర్వాత జరిగే కర్మకాండ నిజ జీవితంలో చూస్తూ ఉన్నది. ఆ శవయాత్రకు సంబంధించిన వ్యాపారాన్ని, కస్మలాన్ని చూస్తే ఆ శవం తాలూకు మనుషులకు అంతకంటే వైతరిణి దుర్గంధభూయిష్టం కాకపోవచ్చు అనిపిస్తోంది. అంతిమయాత్రకు సంబంధించిన ఆచార వ్యవహారాలను, కఠోర వాస్తవాలను అత్యంత నిశితంగా పరిశీలించి రాసిన అరుదైన కథ వైతరణి కీవల ప్రతి మనిషి మనసుని చలింపజేస్తుంది. కథా ప్రపంచంలోని శ్రోతలు డాక్టర్ తల్లావజ్జుల పతంజలి శాస్త్రి గారు రాసిన వైతరణి కీవల కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.